Sri Guru Deva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు గుంటూరు రాధా మహాలక్ష్మి గారు. ధర్మార్థ కామ మోక్షాలను చతుర్విధ పురుషాల కంటే మించిన ఐదవ పురుషార్థం ప్రేమ అని, ఈ ప్రేమ అనే ద్వారా కృష్ణుడు రాధల యొక్క భక్తిని మనం గోప గోపీజనులు బృందావనంలో ఎలా ఉన్నారో అలానే ఈ రాధ మహాలక్ష్మి గారు కూడా కృష్ణుని ప్రేమలో ఉంటారు. సాక్షాత్తు ఆ కృష్ణుడే వీరికి కలలో కనిపించి నన్ను దత్తత తీసుకో అని చెప్తారు. ఎప్పుడు ఈ కృష్ణుడు ఆ అమ్మతోటి ఉంటూ లీలలు చేస్తూ ఒక చిన్న పిల్లాడు యశోద చుట్టూ ఎలా తిరుగుతూ ఉంటారో అమ్మ దగ్గర కూడా కృష్ణుడు అలా తిరుగుతూ ఉంటారు. ఆ తర్వాత బెజవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గ అమ్మవారు తొమ్మిదేళ్ల బాలికగా కనిపించి ఆ అమ్మకు రాధా షడక్షరి మహామంత్రాన్ని ఉపదేశిస్తారు. అమ్మ ఒంటి మీదకి రాధాదేవి యొక్క సఖి రాధాలక్ష్మి గారు అమ్మని శరీరాన్ని ఆవహించేవారు. ఆ తర్వాత అమ్మ ఎన్నో లీలలు అద్భుతాలు చేస్తారు.
దైవీశక్తి సంపన్నులైన మహాత్ములందరూ కూడా కరుణాపూర్ణులు. రోగులను ఆర్తులను చూసి కరిగిపోతారు. ఆశ్రితుల బాధలు కొన్ని తొలగిస్తారు, కొన్ని తాము భరిస్తారు. చివరకు ప్రాణత్యాగం కూడా చేస్తారు. శ్రీరామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, షిరిడి సాయిబాబా వలె ఎందరో మహాత్ముల వలె అమ్మ కూడా భక్తుల యొక్క కష్టాలను కొన్ని తీర్చేది, కొన్ని కొన్ని తాను తాను స్వీకరించేదన్నమాట. అలానే ఒక భక్తురాలి యొక్క కష్టాన్ని తాను స్వీకరించి చివరకు మరణాన్ని సైతం కూడా లెక్క చేయకుండా మరణం పొందుతారనమాట, ఒక భక్తురాలి యొక్క ప్రాబ్లంను తీసుకొని. ఆ తర్వాత అమ్మ చేసిన మరొక గొప్ప సేవ ఏంటంటే అనాథ శిశు శరణాలయ స్థాపన. ఇక్కడ అన్నార్తులైన బాల బాలికలందరినీ కూడా చేరతీసి అన్నం పెట్టి ఆదరించి విద్యాబుద్ధులు నేర్పించి మంచి పౌరులుగా తీర్చిదిద్దేది. ఎవరిని యాచించకుండా ప్రభుత్వం వారు ఇచ్చే అరాకొర గ్రాంటుతో, అంటే ఆ కొంచెం మనీ సరిపోయేవి కాదన్నమాట, ఎవరిని అడిగేది కాదు. అలా ఎంతోమంది పిల్లలని అమ్మ తన యొక్క శక్తి సహకారాలతో ఎంతోమందిని ఆదరించారు. అలానే ఒకసారి అమ్మవారు కలలో కనిపించి గుడి కట్టమని చెప్పి చెప్తారనమాట. అప్పుడు గుంటూరులో అరండల్పేటలో రాధాకృష్ణ మందిరం నిర్మించారు. అక్కడ అమ్మకి రాధాదేవి కనిపిస్తూ సాధనలో ధ్యానంలో కనిపిస్తూ మాట్లాడుతూ భూలోకంలో గోలోకంలో జరిగే విశేషాలన్నింటినీ కూడా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అక్కడ గోలోకంలో అన్నీ కూడా చెబుతూ ఉండేవారనమాట. అమ్మ ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖు పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో ఒక భక్తురాలి యొక్క ఆరోగ్యం బాగోపోతే అది తీసుకుని మరణిస్తారనమాట. అమ్మ ఎంతోమంది భక్తులను ఆదరించారు. వారి అనుభవాలు ఫుల్ వీడియోలో ఉన్నాయి. మానవ సేవయే మాధవ సేవగా అమ్మ.